అందరికీ నమస్కారం. భాస్కరుని యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భాస్కరుని పద్య సౌరభం అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు నేను పక్షి బాధ అనేటువంటి ఒక కంద పద్యాన్ని మీకు ఇప్పుడు తెలియచేయాలనుకుంటున్నాను. ఇది పాద భ్రమక పద్యము. అనగా పద్యము ప్రతి పాదము ముందు నుంచి చదివినా ఆ పాదాన్ని వెనక నుంచి చదివినా అదే భావం వచ్చును, అవే అక్షరాలు ఉంటాయి. ఉదాహరణకు మొదటి పాదం చూడండి, మానవ నేనే వనమా. అలాగే వెనక నుంచి చదివిన మానవ నేనే వనమా. ఇలా పద్యపాదము ముందు నుంచి చదివిన వెనక నుంచి చదివిన ఒకే విధంగా ఉంటే దాన్ని పాద భ్రమక పద్యం అంటారు. ఇది నేను రచించినటువంటి పాదభ్రమక పద్యము. ఈ పద్యాన్ని నేను ఇప్పుడు వివరించబోతున్నాను. దయచేసి నా ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. పక్షి బాధ కందపద్యం. మానవ నేనే వనమా, వానకనము వారే వారే వామున కనవా, జానెడు చెట్టు చెడునే జానెడు చెట్టు చెడునే జామా నవవనమా, కన నక మానవా వనమా నవవనమా కనను నక మానవా వనమా. ఓ మానవుడా, నేను పక్షిని, వనము లేదు, వాన లేదు, వారేవా వాము దొడ్డి కూడా లేదే, చూద్దామన్న జామ చెట్టు కూడా లేదే.
ఇంకా జానుడి చెట్టు అసలే లేదు, కొత్త వనము నవవనము చూడనే లేదు. మానవ వనము లేకుండా చేసావే, నేను ఎలా బతకాలి అని పక్షి బాధపడుతుంది. పక్షులకు వనం లేకుండా మానవుడు చేస్తున్నాడని దీని యొక్క భావము. పాదభ్రమక కందం ఇది. ప్రతి పాదము ముందు నుంచి చదివినా వెనక నుంచి చదివినా ఒకే రకంగా ఉండును. ఉదాహరణకి రెండవ పాదం కూడా చూడండి. వాన కణము వారే వారే వామున కణము. వెనక నుంచి చదవండి రెండవ పాదాన్ని. వాన కణము వారే వారే వా వా వామును కనవా. ఇట్లా ప్రతి ఏ పాదానికి ఆ పాదమే ముందు నుంచి చదివినా వెనక నుంచి చదివినా ఒకే విధంగా ఉన్నటువంటి ఈ పాదభ్రమక పద్యము. ఈ పద్యాన్ని అందరూ ఆదరిస్తారని, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ ఇట్లు మీ Bhaskar, తెలుగు భాషోపాధ్యాయులు, బూదగవి, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా.